Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా గారి విగ్రహ ఆవిష్కరణ పనులను కాపు నేతలు రంగా అభిమానులతో కలిసి Kavali MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శనివారం పరిశీలించారు. జూలై రెండవ తేదీన రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు, రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ సందర్భంగా చేపట్టవలసిన స్టేజీ, ఇతర పనులను ఎమ్మెల్యే పరిశీలించి తగు సూచనలు చేశారు.
మనం అట్లా ప్రోగ్రామ్ అప్పుడు ఆపుకుంటాం. మనం స్టేజ్ ఆడదాకా ఇది జనాలు ఇక్కడ నుంచి ఇద్దమ్మ ఇదిగో ఉంది కదా, ఇక్కడ నుంచి ఇంకా అందుకో ఈ ట్రాఫిక్ పోతా ఉంటుంది. ప్రోగ్రామ్ రెండు గంటల ముందు స్టార్ట్ చేయాలి. మనం ఇక్కడ దిగి ఎక్కి మళ్ళీ రావాలి స్టేజ్ మీద. కాబట్టి మెట్లు ఇక్కడ పెడతాం, ఇటు ఎక్కి దిగొస్తాం. ఆలయం ఓపెనింగ్ చేసి మనలో మన స్టేజ్ ఇక్కడ నుంచి స్టేజ్ అందరూ గలవ గలవ ఎక్కేస్తారు. అందుకని ఇక్కడ నుంచి ఎంత స్టేజ్ ఎంత ఇదే ఇప్పుడు కూర్చున్న వాళ్ళకి వచ్చిన విజిటర్స్ కనిపించాలి, ఆయన కనిపించాలి.
ఆయన ఆయన మనం ఆయన చూడాలి. కాబట్టి జనాలు ఇలా ఇక్కడ నుంచి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వాళ్ళు క్యూ చేసుకుంటారు ట్రాఫిక్. మీ ప్రోగ్రామ్ చేసుకో, ఆ గుంటలు తీసేసుకో, మళ్ళీ వాళ్ళు చేసి అది చేసుకో, ఆ చెట్టు ఆ కొమ్మ వరకు కనపడదు. ట్రాఫిక్ మళ్ళీ ప్రోగ్రామ్ అయిపోయింది, ల్యాడర్ తీసేసాక క్యూ చేసుకుంటారు. నువ్వు అరగంట చేసుకో ఓపెన్
అంటే సౌండ్ సిస్టమ్ కూడా లైవ్ ఉంటుంది, లైవ్ మన లైవ్ ఉంది కదా, మనం రిహార్సల్ చేసిన లైవ్.
ఇదే మొత్తం కంటిన్యూ ట్రాఫిక్ ఆపరు.
ఆటో పోయేదానికి ఇస్తాం, ఆటో
అది ఆటోలో బైక్ సాయంత్రం నాలుగున్నర లాంగ్ ఇక్కడ పదిహేను పదిహేను కుర్చీలు, పదిహేను వందల కుర్చీలు కూర్చోండి.
అయిపోయిందా?
స్టేజ్ నుంచి ఇక్కడికి ఇరవై ఐదు అడుగులు గ్యాప్ వదిలి నా మీద
ఓపెన్ మొత్తం ఓపెన్
వేయాలి.
ఓపెన్
టోటల్ వేస్తాం, ఆడదాకా వేస్తాం.
ఓపెన్.
ఇప్పుడు కృష్ణదేవరాయల బొమ్మ కానీ ఉండాలా. మనం ఇప్పుడు ఇప్పుడు ఇది ఓపెన్ చేయాలిగా, ఇది ఓపెన్ చేయాలి. ఇదే ప్రారంభంలో అర మనిషి పోడు ఎన్ఐటిడి పెట్టి నేను ఆఫీస్లో పోస్ట్ చేస్తాను. ఆ రోజు డెకరేషన్ వేస్తాను. పూలు దీనికి కూడా రంగు వేయండి, దీనికి కూడా రంగు వేయండి, ఆ పూల బ్యానర్లు అవన్నీ మనం చేసేది వేయాలి. పెట్టుకోమని అంటే ఆ లైట్ పెట్టుకోమని మనం ఇక్కడ నుంచి ఇటు పెట్టుకుంటే డ్రోన్ పైకి వెళ్ళిపోతుంది.
నాకు ఏమన్నా ఫలానా కలర్ కానీ వైట్.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.